సుబ్బారావుపేటలో పాజిటివ్ కేసులు వచ్చినాయి. ఇక్కడ మేము మెడికల్ వాళ్ళు అందరూ అప్రమత్తంగా ఉన్నాము. ఎవరూ భయపడవసరం లేదు,
భయపడవలసిన లేదు, జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అందరు ఎవరింట్లో వాళ్ళే ఉండండి జాగ్రత్తగా.
ఎవరి ఇంట్లో వాళ్ళే ఉండడం.
అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి ఏదైనా ఇన్కన్వీనియన్స్, ఏదైనా ఎమర్జెన్సీ అయితే
ఇక్కడే ఉంటాం మేము. షిఫ్ట్లు, డ్యూటీలు, నైట్ డ్యూటీలు, డే డ్యూటీలు వేసారని మేము అందరం అందుబాటులో ఉంటాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ టెస్టులు చేస్తారండి, చుట్టుపక్కల అందరికీ.
చేస్తామండి. ప్రైమరీ కాంటాక్ట్స్ అందరికీ టెస్టులు చేస్తాం. రేపు చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను సుబ్బారావుపేటలో ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ రెండు కేసులు అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి వచ్చింది. సరే, వీళ్ళకి లింక్ ఉంది, ఎలా వచ్చిందని మీకు లింక్ ఉంది, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక ఒక ఆయన వాళ్ళ పెద్దవారు ఒక తాలూకు వాళ్ళు చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళనితో పాటు వీళ్ళు ఫంక్షన్కి వెళ్ళి ఆయనతో పాటు మా మర్యాద చనిపోయిన తర్వాత చేసే మర్యాదలు పాటించడం వల్ల వాళ్ళకి ఇందులో అందులో అంటుకోవడం జరిగింది, అందులో వచ్చింది జరిగింది. కానీ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఊళ్ళో ఎవరు కూడా మాస్కులు వాడట్లేదు, దూరం మెయింటైన్ చేయట్లేదు. ఎవరికి వాళ్ళు నాకు రాదులే నాకు రాదులే అని ఒక ధైర్యంతో తిరుగుతున్నారు. పదిసార్లు ప్రపంచం అంతా చెప్తుంది, ప్రతి నిమిషం టీవీలు అన్నీ ఘోషిస్తున్నాయి, విలేకరులందరూ కవర్ చేస్తున్నారు, పేపర్లు చేస్తున్నారు, ఆఫీసర్లు చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. అలాగే మన ప్రభుత్వాలు చెప్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి, కరోనా వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, వచ్చితే ప్రమాదం, జాగ్రత్తగా ఉండండి. కానీ నాకెందుకు వస్తుందిలే అని ప్రతిగా ప్రతీదీ పట్టించుకోకుండా ఉంటున్నారు. అది విధానం తప్పండి. అది మనకెందుకు వస్తుందిలే కాదు, మనకెందుకు రాదు, ఎందుకు రాకూడదు చెప్పండి. కంటికి కనపడని చిన్న వైరస్ మనకు రావడం ఎంతసేపు అది మనకు అది వచ్చిందంటే మనకు ముక్కు ద్వారా కానీ, నోటి ద్వారా కానీ, కంటి ద్వారా కానీ లోపల ప్రవేశించి గొంతులో ఉండిపోయేది. కొన్నాళ్ళకి ఆ ముక్కు రంధ్రాల్లో గొంతు రంధ్రాల్లో ఉండిపోయి కొన్నాళ్ళకి ఇది విజృంభించి శరీరం భాగాల్ని చెడగొట్టి మనిషిని ప్రమాదంలో తీసుకెళ్లే అవకాశం ఉంది. దాంతో షుగర్ ఉన్నా, దాంతో బీపీ ఉన్నా, ఊపిరితిత్తుల వ్యాధులున్నా, క్యాన్సర్ కానీ, ఎయిడ్స్ కానీ, లేకపోతే ఏదైనా ప్రమాదకరమైన వ్యాధులున్నా అత్యధిక ప్రమాదకరంగా మారే జబ్బు ఇది.
కంట్రోల్ చేయలేము. ఒకసారి ఆలోచించండి, రాజమండ్రి ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి? ప్రతి హాస్పిటల్ని మనం కోవిడ్ బెడ్ల కింద మార్చిన రాజమండ్రి జనాభా నాలుగు లక్షలు. కాబట్టి ఎక్కడ మనం ఎక్కడ డాక్టర్లు ఎంతమంది ఉన్నారు, వైద్యం ఎంత ఎక్కడ కుదురుతుంది, ఎవరు చేయగలరు? ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడమని ఒకటికి పదిసార్లు మేము చెప్తుంటే అది చాలా చిన్న విషయంగా తీసుకోవడం అనేది చాలా నేరం అండి. మీరు జాగ్రత్త తీసుకోవడమే కాదు, మీరు పది మంది చెప్పాలి, మీరు ఆపాలి. రోడ్డు మీద వెళ్తున్న మాస్క్ పెట్టుకోకుండా వెళ్ళిన వాళ్ళని పోలీసులు ఆపుతారు, లేకపోతే మున్సిపల్ కమిషనర్ ఆపుతారు, లేకపోతే సబ్ కలెక్టర్ గారు ఆపుతారు, కలెక్టర్ ఆపుతారు, లేకపోతే ప్రభుత్వం వచ్చి ఆపుతుంది, సీఎం ఆపుతుంది. అంటే ఎవరికి ఎవరికి కుదురుతుంది? ఎవరి పనిలో వాళ్ళు అంటే చెప్తూ ఉంటారు జాగ్రత్త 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 అని. డాక్టర్స్ చెప్తూనే ఉన్నాం, అయినా ఒకదాని కూడా అంటుకుంటూనే ఉన్నాయి, మెల్లిమెల్లిగా పెరుగుతూనే ఉన్నాయి. ఇవాళ ఒకరోజు ఎన్ని కేసులు వచ్చి ఆంధ్రాలో మీరు చూసే ఉంటారు. ఓ పక్కన మహారాష్ట్ర మునిగిపోతుంది, ఓ పక్కన విజయవాడ ప్రమాదకరంగా ఉంది, ఓ పక్కన ధారావి పొట్టిపోతుంది. అయినా మనం ఇంగ్లాండ్ మళ్ళీ చైనాలో మొదలయ్యాయి. మనం ప్రతి క్షణం చూస్తున్నాం, వెంటనే మర్చిపోతున్నాం, అది ఏదో జరుగుతుందో మనకెందుకు లేదు. అది ముందు మానాలి. చూడటంతో పాటు ఖచ్చితంగా మనం పాటించాలి. మాస్క్ పెట్టుకోవాలి. మాస్క్ పెట్టుకోవడం, అదే దూరం ఖచ్చితంగా మనిషికి మనిషికి ఐదు అడుగులు దూరం మెయింటైన్ చేయాలి. ఈ మాస్క్ ఎంత ఉందండి, లేకపోతే కుదరలేదు ఒక పాత గుడ్డ తీసుకుని రెండు లేయర్లుగా కుట్టుకు పెట్టుకోండి, సింపుల్. బయటికి వెళ్ళేప్పుడు, షాపులకి వెళ్ళేప్పుడు దూరం మెయింటైన్ చేయండి, ఆరోగ్యం ఉండండి, ప్రమాదకరం రాదు. అంత సింపుల్ జాగ్రత్తలు తీసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టుంది, వస్తే దానిదే ఉంది అదే పోతుంది, లేక ప్రభుత్వం చూస్తుంది, లేక గవర్నమెంట్ చూస్తుంది, లేకపోతే మా పోలీసులు చూస్తారు, డాక్టర్లు చూస్తారు, ఎంత చూస్తారు? మీ ఆరోగ్యం మీకు, మీ ఆరోగ్యం ఎవరు బాధ మీరే పడాలి కదా. కాబట్టి పిల్లలు జాగ్రత్త చూసుకోండి. అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళందరికీ అత్యధిక ప్రమాదం, చిన్నపిల్లలందరూ చాలా ప్రమాదం. పిల్లల్ని బయట రానియద్దు. వాళ్ళు రోడ్డు మీద పిల్లలు ఆడేసుకుంటున్నారు, రోడ్డు మీద ఎక్కడ పడితే ఆడేసుకుంటున్నారు. ఆడుకున్నప్పుడు జాగ్రత్త చూసుకోండి. ఎంత దూరం దూరం ఆడనికండి, ఇంటి ముందు కూర్చోకేసి వాడినా రెండు అడుగులు దూరం అయినా మళ్ళీ అంత తెచ్చుకోండి. పట్టించుకోకుండా వాడు ఎలా పడితే అలా ఆడుకుంటున్నారు, అది విధానం కాదు. రోడ్డు మీద ఉమ్ము వేయకూడదు. అంటే మేము ఫైన్ వేయట్లేదు, ఫైన్ ఇంప్లిమెంట్ బలంగా చేస్తే ఒక రోజులో కొన్ని లక్షలు వసూలు చేయొచ్చు మనం. ఎందుకంటే అందరూ ఉమ్మేస్తున్నారు, ఎవరు మాస్క్ పెట్టుకోవట్లేదు, ఎవరు దూరం మెయింటైన్ చేయట్లేదు, అన్నీ ఫైన్లు వేసుకుంటూ పోతే అదేమిటండి ఫైన్ మనం వేయటం ఎందుకు? మీకు మీకే తెలుసు ఫైన్ రెడీగా ఉంది పైన. కరోనా కరోనా అనే ఫైన్ మీకు రాకుండా ఉండాలంటే మనం జాగ్రత్త ఉండాలి. డబ్బులు ఫైన్ కడతాం, వంద రూపాయలు వెయ్యి రూపాయలు కడతాం, కానీ కరోనా వస్తే ఆ ప్రాణానికి విలువ ఎవరు ఇస్తారు? కాబట్టి కరోనా ఉంది, మేము వందగా పదిసార్లు ప్రతిసారి చెప్తున్నాం, కరోనా వ్యాధి ఉంది, అంటుకుంటోంది. కేవలం మీ అందరికీ తెలుసు, మీ అందరికీ ఎలా రాదో తెలుసు, మీరందరూ డాక్టర్లతో సమానమైన నాలెడ్జ్ మీకు ఉంది అనే ఉద్దేశంతో వ్యాక్సిన్ కనిపెట్టేంత వరకు జాగ్రత్తగా ఉండండి, మీకు రాకుండా ఉంటుందని చెప్తే పట్టించుకోకుండా మీరు పెళ్ళంటే వంద మంది, ఎవరైనా చనిపోతే వంద మంది వెళ్తున్నారు, ఇంకా అది మానుకోవాలి. పెళ్ళంటే యాభై దాటకూడదు, ఎవరైనా చనిపోయినా ఇరవై దాటకూడదు. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కరోనా వ్యాధి రాకుండా ఉంటుంది. అందరూ ఆరోగ్యంగా ఉండండి. అందరికీ సెలవు. నమస్తే.